రాజమహేంద్రవరంలో జరగబోయే పుష్కరాలంటే పుణ్యస్నానం మాత్రమే కాదు, ఇది మొత్తం పరిపాలనకు అగ్నిపరీక్ష. కానీ ఇంకా ఒక్క సంవత్సరం మాత్రమే మిగిలి ఉన్నా పార్కింగ్ ప్లేస్లు ఎక్కడో, ఆశ్రయ కేంద్రాలు ఎన్ని, రూట్ మ్యాప్లు ఎలా ఉంటాయో చెప్పే స్థితిలో అధికారులు లేరు. లక్షలాది భక్తులు వస్తారని తెలిసినా కాగితాల మీద ప్లాన్లు తప్ప నేలమీద పనులు కనిపించకపోవడం ఘోర నిర్లక్ష్యానికి నిదర్శనం. గోదావరి ఘాట్ల వద్ద చిన్న తప్పు జరిగితే అదే పెద్ద ప్రమాదంగా మారుతుంది. పార్కింగ్ లేక రహదారులు బ్లాక్ అయితే అంబులెన్స్లు ఆగిపోతాయి. వృద్ధులు, మహిళలు, పిల్లలు నలిగిపోతారు. అప్పుడు బాధ్యత ఎవరిది అనే ప్రశ్న ఈ కుర్చీలను కుదిపేస్తుంది. పుష్కరాలు ఫైళ్లలో జరగవు, మీటింగుల్లో పూర్తి కావు, చివరి నిమిషంలో ఫోటో ఆప్స్తో కప్పిపుచ్చలేం. ఇప్పుడే కదలకపోతే రేపు భక్తుల ఆవేదనే తీర్పుగా మారుతుంది. ఇది హెచ్చరిక కాదు, ఇది చివరి అలారం. ఇకనైనా ఈ కుర్చీలు కదలాల్సిందే.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.